సత్యమంత ఆడుతీవా ఓడితివా?
ఆహం.
25 తులాల గొలుసు కొరకై వెళ్ళావు. నీవు తన్ని తన్నులబడి నీ మాలు విచ్చుకుంటూ పోతుంటే నిన్ను తన్ని, నేను వాడిని తన్ని, నేను వాడిని తన్ని వనిగా నగలు తీసుకొని వనిగా నిన్ను వనిగా చేరుకున్నాను.
రాజును చేశావు.
పిచ్చి రూపం మీద నీవుంటే భోగమల్లిని ఓడించి లలిత మహారాజా అని నేను పేరు చెప్పలేదా? ఇదిగో నువ్వు అడక తిన్నా చిప్పక్కడమంత చూడవయ్యా. ఇప్పుడే నేను వచ్చి 5 నిమిషాలు కూడా కాలేదు, నా వెన్ను వెనకనే వచ్చి నేను సంపాదించినంటావా? ఆడినవా ఓడినవా?
ఓడావా?
గుండెళ్ళు గుబేళ్ళు అన్నది. లలిత మహారాజా అని పేరు విన్నాను కానీ నా భార్య అంటే దాని దగ్గరికి అప్పుడు రాకపోతుంది.
రాకపోతే గోసి బట్ట ఇంకా పెట్టుకొని ఇంకా ముందు కురుకుతూ కావచ్చు.
లలిత, లలిత, ఇంతమందిలో నా ఈనము తీశావు,
ఓడావా? ఎందుకండి?
ఇంతమందిలో నా ఈనము తీశావు, నా పరువు అయినాక ఇక నేను ఇంట్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
ఏమండి, నా మధ్యట మాట, నిన్ను సంతోషపడితే సంబరపరిచే మాట.
ఏమిటి?
నువ్వు ఎందుకు బాధపడతావండి? ఎవరికైనా భర్తకు బాధ వస్తే భార్య కష్టం వస్తుంది, భార్య కష్టం వస్తే భర్త చూసుకోవాలి. ఎందుకు బాధపడతావండి? ఈ కాంచిన నా పతీక తప్పి నా వద్దన మంచిగా ఉండండి.
మూర్ఖులారా! నీ వద్దన ఉంటానా? నీ పందెములోని మన గెలిచావా? పందెములో గెలిచినని విర్రవీగుతున్నావే. చెల్లిమణి ఉండాలేనమ్మా, నీ వద్ద నేను ఉండాలేనమ్మా, ఓ ఉండాలేనమ్మా, నీ వద్ద నేను ఉండాలేనమ్మా.
అవునా? ఆహా, ఉండలేనమ్మా, నీ వద్దను ఉండలేనమ్మా.
నిత్యమైన నీ ఇంటిలుండాలే.
నిత్యమైనా.
ఉండలేను, వెళ్తున్నాను.
నాదా, నాదా,
ఉండలేనమ్మా, నీ వద్ద నేను ఉండాలేనమ్మా, ఉండను, వెళ్తున్నా.
ఆగండి నాదా, ఆగండి నాదా, ఆగండి నాదా.
లలితాదేవి,
స్వామి, నాదా, నాదా,
నేను ఉండను, నీ ఇంటిలో ఉండను, నీ చెంతన ఉండను, నీ ఇంటిలో ఉండను, నీ చెంతన ఉండను.
అవును స్వామి,
పోతా మళ్ళా రాజ్యం దేశముల పైన పోతాను.
ఎందుకు నాదా? ఉరికురికి పసలు గాయద్దంట, ఊరికి దొరతనం ఉండకూడదట. ఉరికురికి పసలు గాయద్దు, ఊరికి దొరతనం ఉండద్దు అన్న మాట తప్పకూడదని నువ్వు పందానికి వెళ్ళిపోతున్నావు స్వామి. ఎంత చేసినా మా రాజు కదని నేను అందరిని ఓడించి నేను తీసుకొచ్చుకున్నాను. ఆహం నాదా వినుమయ్యా నా మాట, నాదా వినుమయ్యా నా మాట, నన్నాదారించవయ్యా ప్రాణనాదా.
వినువయ్యా నా మాట స్వామి, నవబాల మహారాజా. వద్దనక ప్రాణనాద ఓ నాద, వద్దనక ప్రాణనాద ఓ నాద, ప్రయాణమిల్ల కయ్యా ప్రాణనాద, వద్దనక ప్రాణనాద యో నాద. స్వామి, నువ్వన్న ప్రతికని అది మర్చిపోయి ఇకనన్న మనం ఇద్దరం కూడిందాము స్వామి. నా మాట వినువయ్యా, నీ ప్రాణములు మొక్కేదాన్ని.
లలిత గండ్ర సత్యనారాయణ రెడ్డి దగ్గరికైనా వెళ్ళి పింఛనైనా ఇప్పించుకొని, పెంచినైనా ఇప్పించమని బ్రతిమిలాడి పింఛనైనా తీసుకుంటాను కానీ నీ చెంత ఉండను.
మరా ఒక్క మాటన్నా
ముండబట్టి పింఛన్ తీసుకుంటాడమ్మా, ముండబట్టి పింఛన్ తీసుకుంటాడు.
సంతోషపరిచే మాటలు చెప్పిన గాని
అరే మూర్ఖుడా, అలా కాదురా. సత్యనారాయణ రెడ్డి అయినా కాకుండా కూడా సీతలబాబు దగ్గరికి పోతాను.
అక్కడ కూడా ముండబట్టి
అక్కడ పెంచని కళాకారుల పెంచిన అనుకో నేను బతుకుతాను.
అంటే ముండబట్టి పింఛన్ కాదా?
కాదు, కాదు, అదే మగవారు బుడ్డబొడ్లు అవుతారా నీకు?
మరి ఆడోళ్ళు చస్తే ఆడోళ్ళు ముండబొట్లు అవుతారుగా, మరి మగవాళ్ళు పిల్లలు చచ్చిపోతే ముండబొట్టు కావద్దా?
అవు ఏచిడా మారు పెళ్ళైన ఆడవచ్చు, తప్పులేదు.
నాదా
అంతేనా?
నాదా నవ్వుబాల మహారాజా, ఇక నాన్న మేలుకోండి స్వామి, నా మాట వినండి నాదా, నా వద్దన ఉండండి నాదా.
అవును, భార్య చెప్పిన మాటలు నేను వినకుంటూ ఈ పత్రికలో నువ్వు గెలిచావు. నా ఇజ్జత్ ఎంత పోయినది,
నేను గెలవలే స్వామి, నువ్వే గెలిచినట్టుగా.
ఈనమెంత పోయినది.
ఇక అగనైనా
పట్టింది విడవద్దట, చూసింది చెప్పొద్దట, అన్నం పెడుతుండగా తినకపోవద్దట. నీ చింత ఉందా? మరి ఒక్క ప్రతీక కడుతున్నాను.
ఇజ్జత ఎట్లా అంటే ఇజ్జత కల్లా మగోడు ఇప్పటికే పోవాలి.
ఎలా
ఎటు
ఓడినా అని ఇప్పటికే ఉరి పెట్టుకుని
పోయావా దాసి పోయి
సావనన్న సావాలి, మందన్న తాగాలి. మరి లేకపోతే ఈయన సిపాయి మగోడు నాన్న ఇంటి పైన కూడా నిమిషంగా తిట్టుతారా బాగానే.
అయినా ఈ సమయకాలమందున నేను తెల్లారి కొంచెం తెల్లారి నాకు మనమంతా తీస్తాను, కొంచెం తెల్లారి నాకు.
మరి కాదా నువ్వు చేసిన పని అని తెలియదు కదా.
స్వామి మళ్ళా పోతానంటున్నావు నాదా?
నేడు వడిగా నీ వద్దన ఉండని, ఇంటిలో ఉండని, అంటుకు ఉండని, సట్టుకుంటది అవి
ఆహా
ప్రతిజ్ఞ అంటే ఇది అసలైన ప్రతిజ్ఞ. నేను తిరిగి వచ్చే వరకు నేను లేని కొడుకును గనుము.
అవును,
అప్పుడు నీ నీతి నీ సత్యమును నేను చూస్తాను. ఈ పందెములు నువ్వు గెలుస్తావా ఓడతావా?
ఇదంటే తెలియకల మగోడు పని ఇది.
ఎట్లా?
నాదా
ఎందుకంటే ఇడిచిపెట్టిన దానికి ఇంటరికనే మగవాడు నువ్వు దారి పట్టు, నేను ఇక్కడ తరుగుతా దానికి.
ఏమిటి?
ఇంటి పెట్టిన దానికి ఇంటి వెనకనే మొగడు మరి.
కాదు నాదయ్య, నువ్వు పోతాను, నువ్వు లేని కొడుకు కను అంటే ఎట్టగంటది?
ఏయ్, కాదా మరి? పో మరి ఎట్లా కంటే చెప్పు.
నేను లేని కొడుకును ఎలా కంటాదో, ఈ పందెములో ఎలా గెలుస్తాదో నేను చూసేదనని భార్య మాటలు వినకుంటూ, కాళ్ళ వేళ పడి మొక్కిన మాట వినుకుంటూ వెళ్ళేదానమ్మా వినగురమీది.
పో. అవనా.
గల్లు గల్లున జరా వెళ్ళేదా, గల్లు గల్లున జరా వెళ్ళేదా. వాడవేల మేడాలు దాటి, వాడవేల మేడాలు దాటి. మా ఊరికి 3 ఆమడ దూరము. పేదరాలైనా పెద్దవ్వ, పేదరాలు పెద్దవ్వ ఇంటికాడ అమ్మా ఒక్క దినము కాదు ఒక్క సంవత్సరం నీ ఇంటికాడ ఉంటాను, ఒక్క సంవత్సరం నీ ఇంటికాడ ఉంటాను.
ఉంటావా?
నువ్వు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను, నాకు జీతం వద్దు, నాకు ఒక కాలార బట్ట కట్టుకుంటాను, బట్ట ఒక పొట్ట నిండా భోజనం, ఇది ఇస్తే చాలు.
అవునా? చాలు కానీ మరి నేను నా దగ్గర ఉంటే పని చేయాలి.
ఏం పని?
నీకు అన్నం బట్ట పొట్ట పెట్టాలంటే నా దగ్గర 700 ఆవులున్నాయి, కోడలున్నాయి.
ఆవులు.
ఆ వీటిని నువ్వు మేపు కట్టుకుంటా ఉండాలి నా ఇంటికాడ.
అవునా? మరి నాకు ఒక అర్ధ లీటర్ పాలు, అర్ధ లీటర్ పాలు కావాలి.
ఓ పాలు నీ ఆటిగా పడుతుంది నీ గురించి అయినా.
అవునా? అర్ధ లీటర్ పాలు కావాలి, పావు లీటర్ పెరుగు కావాలి.
పావు లీటర్ పెరుగు.
అవును,
ఈ పోరన అందానికి పాలు కావాలంటే పెరుగు కావాలంట. ఇంకా
అందానికి కాదమ్మా, ఆకలికి.
రెండు సీసాల గుడమ్మ కావాలి.
ఆకలికే అమ్మా పెరిగేందుకు?
పెరుగెందుకను? ఆరోగ్యానికి హాని కలగకుండా.
అయ్యో బిడ్డ, ఎందుకు
పాలెందుకు? పరవారి ముఖము చూడకుంటూ.
పాలు అంటే పరవారి ముఖం పాలు లేకపోతే చూస్తావా?
పాలు ఉంటే
పాలుంటే పాలు తాక్కుంటుంటావా?
ఆ అమ్మాయినికి ఏ అమ్మాయి వచ్చినా ఏ అబ్బాయి వచ్చినా ఎవరు వచ్చినా మూర్ఖుల ముఖం చూడను.
అంటే ఎప్పటికీ పాల బుత్త నోట్లో పెట్టుకొని సపరించుకుంటుంటావా?
డబ్బలో పోసుకొని దాన్ని ముచ్చ పెట్టుకొని సిక్కుంటా ఉంటాడు.
అంతేనా కొడుకా?
అది కాదమ్మా, పాలు అంటే పరవారు ముఖం చూడకుండా నువ్వు ఇంటిలో ఉండగా భోజనము తెస్తావు, పాలు కాగబెడతావు. పాలు కాగబెట్టే ముందుగాల తాగు కొడుకనిస్తావు. ఆ పాలను నేను తాగుతుంటగా నువ్వు అన్నం రెడీ చేస్తావు.
చేస్తాను.
అన్నము తిని పెరుగుతో భోజనము తిని ఆ ఇక నిద్ర పడుతుంది.
ఓ, నీకు నిద్ర చూసుకుంటాను.
అవును.
నువ్వు నిద్ర చూసుకుంటుంటే నా ఆవులు గోగులు ఎవరు కాయాలి?
అవే కాసుకుంటవి.
అవే కాసుకుంటా. అట్లా నా ఇంటికాడ వెళ్ళి. నీకు ఓడి పెడతాడు కూర, బువ్వ, పాలు, పెరుగు ఓడి పోతాడు?
ముసల్దానా?
ఆ?
మొక్కి పళ్ళ ముసల్దాని నువ్వు.
ఆ?
60 ఏళ్ళ పెద్ద మనిషివి.
ఆ.
రాజుగారు కొడుకుని నీ జ్ఞాపకం చేయకుండా పోతాను కదా.
ఎవడైతే రాజుగాడు అయితే గాడి కొడుకు అయితే పుణ్యానికి పుణ్యానికి వస్తుందా నీకు?
ఆ? ఏంటి రాలే?